హాయ్ అండి, రండి. ఈవేళ నేను ఏమేమి పనులు చేస్తానో అవి చూసేద్దాం రండి. ఇదిగోండి, నేను ఊరగాయ బాగా ఊరిపోయింది. మన బెల్లం ఊరగాయ బాగా ఊరిందండి. నేను ఇదిగోండి ఈ డబ్బాలో వేసుకుంటున్నాను. ఇది పెద్ద డబ్బా అయిపోయిందండి. అందుకనేసి నేను ఏం చేస్తున్నానంటే, ఈ డబ్బా అంత డబ్బా ఎందుకని చెప్పేసి, ఇదిగోండి చూసారా ఎలా తేలిపోయింది, మీకు చూపిస్తాను. చూసారా, ఆయిల్ తేలిపోయింది. మన పాత బెల్లం ఊరగాయ చాలా బాగుందండి. అయితే మనం ఇలాగా మూత తీయగాన మీరు ఏమంటే అనండి, కానీ నాకు స్మెల్ అయితే ఎలాగంటే అలాగండి. మీరు ఏమంటే అనండి, కానీ స్మెల్కి మరి <laughs> నిజంగా అండి తినేయాలనిపిస్తుందండి. మా యాప్లికి కోసం దాచానండి, లేకపోతే 2 రోజులు తినేస్తుందండి. ఇప్పుడు ముక్కలు బాగా ఊరేయండి. ఇగోండి చూసారా, ఇప్పుడు నేను ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకుంటానండి. చూడండి ఎంత బాగుంది, మంచి కమ్మని వాసన వస్తుందండి. మన గానుగ నూనె అంటే నువ్వుల నూనెతో చేసుకున్నాను కదా ఊరగాయ, ఇది బెల్లం ఊరగాయ అండి. ఇది బెల్లం ఊరగాయ కానీ నేను అన్నీ వేసానండి, ఎల్లుల్లిపాయలు అన్నీ వేసాను, పాకం పట్టి చేశానండి. పాకం ఊరగాయ అయితే ఇది ఎన్ని ఒక 10 సంవత్సరాలు ఉన్నా ఇది ఇలాగే ఉంటుందండి, పాడవదండి. చూడండి, ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి ఖాళీ డబ్బా, ఖాళీ డబ్బాని పక్కన పెట్టేద్దాం. చూపిస్తాను చూడండి. చూసారా, అసలు చూస్తే మరి అనకూడదు కానీ డైలీ కూడా ప్లేట్లు వేసి ముక్కలు అయితే మరి ఖాళీ చేసేస్తుందండి మా యాప్లి మాత్రం. ఇదిగోండి చూడండి, ఆయిల్ చూసారా ఎలా తేలింది, ఎంత బాగుంది. మీ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ముక్కలు చూసారా, పాత బెల్లం అండి, పాత బెల్లంతో చేశాను. ఎల్లుల్లిపాయలు ఎంగవన్నీ వేసాను కదా, మంచి స్మెల్ అండి. మెంతుల పొడి, అందులో గానుగ నూనె, చూడండి ఎంత బాగుంది. ఇందులో నేను ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఎందుకంటే అంత పెద్దది ఎందుకు కడిగిస్తే ఏ గోధుమ పిండి ఏదైనా మైదా పిండి వేసుకోవచ్చు కదా అనేసి నేను ఇలాగా వేసేసుకున్నాను, ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూసిందంటే మా యాప్లు ఎందుకండి, నాకే తినాలనిపిస్తుంది. రేపు పెరుగన్నంతో వేసుకుంటానండి. నాకు ఖాళీగా ఉండే టైంలో ఇది టీ పొడి అండి. ఇదిగోండి టీ పొడి చూపిస్తాను. ఇదిగోండి 2 రకాలు కలిపి వేస్తారు. ఇది కలుపుకోవాలండి, ఇది పట్టకపోతే ఎలాగో ఇంకా మళ్ళీ ఇప్పుడు దీన్ని మనం ఇలాగా ముదుగు పూస కొంచెం సన్నంగా ఉంటుంది కదా, అది టీ పొడి అండి. ఇది అంత మొత్తం మనం కలుపుకోవాలి. ఇందులో చాలలేదండి, పల్లీని తెచ్చుకొని వేసుకుంటాను ఉండండి. ఇదేంటి ఒక్క డబ్బాలో వేసుకోరంటే నేను అలాగ వేసుకోనండి. ఒక డబ్బా ఇలాగ ఉన్నది అనేటప్పుడు మా వారికి చెప్తాను. ఎందుకంటే టీ పొడి అయిపోయిందని అంటే ఈ డబ్బా ఆయన తెచ్చేటప్పటికి గుర్తుంటుంది గుర్తుండదు కదండి. నేను ఇలాగ వేసుకుంటున్నాను. నాకు అది ఇదే కాదండి, ఏదైనా సరే 2-3 డబ్బాల్లో నేను వేసుకొని ఉంచుకుంటానండి. నాకు అలాగైతే తెలుస్తుంది, ఒక డబ్బా అయిపోగానే ఇంకో డబ్బా పర్వాలేదు అని. పెద్ద డబ్బాలు ఉన్నాయండి, కేజీ డబ్బాలు, కానీ నేను ఎందుకు అలాగ వేయనండి. కందిపప్పు అయినా 2 డబ్బాలు వేస్తానండి, శనగపప్పు అయినా 2 డబ్బులు. శనగపప్పు ఒక ప్యాకెట్ వేస్తానండి ఆల్రెడీగాను. చూసారా, కొద్ది మిగిలింది నేను కొద్ది మిగిలిందండి. చిన్న డబ్బాలు వేస్తే రేపు వాడుకోవడానికి ఒక 2 రోజులు 3 రోజులు వస్తుందండి. గంటల డబ్బాలు వేసేసుకున్నాను. టీ పొడి అండి నీట్గా వేసేసుకున్నాను, అయిపోయిందండి. ఇదిగోండి ఇందులో ఒక డబ్బా, ఇదే డబ్బాలో శనగపప్పు ఒక డబ్బాలో ఉందండి వాడింది. నేను ఖాళీ టైంలో ఇలాగ అన్నీ సర్దుకుంటుంటానండి, కానీ మీకు నేను చూపించలేకపోతున్నాను. ఇప్పుడు ఎందుకో చూపించాలనిపిస్తుంది, అందరూ కూడాను చూపిస్తున్నారు కదా అని చెప్పేసి నేను కూడాను ఇప్పుడు తీసానండి. నాకు అంత టైం కూడా లేదండి, చెయ్యాలనిపిస్తుంది కానీ నాకు టైం చాలదండి. ఇదిగోండి ఇలాంటి ప్యాకెట్టే ఇంకో డబ్బాలో, అది కొద్దిగా ఉందండి, ఎంత ఉంటుంది పోపు ఎంత ఉందని కానీ నేను మళ్ళీ తెచ్చుకోవడం జరుగుతుందండి. పోపులకైనా శనగపప్పు వడలు వేసుకున్నానికైనా దేనికైనా బాగుంటాయి కదా, నేను తెచ్చుకుంటానండి అలాగా. ఇదిగోండి మొత్తం ఎలాగండి వేసుకున్నాను. పెరుగు ఇప్పుడే సూపర్ మార్కెట్కి వెళ్ళానండి. ఇదిగోండి పెరుగు డబ్బా, పెరుగు డబ్బా తెచ్చుకున్నాను. అలా కొద్ది సామాన్లు అవసరమైతే కొద్ది సామాన్లు తెచ్చాను. నేను అవి స్టోర్ ఎలా చేసుకుంటానో చూడండి, పెడతాను. మన వీడియోలు అన్నీ ఉంటాయి. నాకు కొద్దిగా ఒంట్లో బాగాలేదండి, కొద్దిగా ఆరోగ్యం బాగాలేదు. అందువల్ల నేను ఏకాదశి కూడా నేను చేసుకోలేదు. మరి ఏమనుకోకండి, ఎందుకంటే నాకు కొద్దిగా ఆరోగ్యం బాగాలేదు మళ్ళాను. ఏం లేదు, నాకు ఎందుకో కడుపుల నొప్పి ఎక్కువగా వస్తుందండి, అందువల్ల. కాబట్టి దయచేసి నన్ను అర్థం చేసుకోండి. లైకులు తగ్గించారు, లైక్ ఇవ్వండి, ఓకేనండి. మన ఛానల్ మీకు తెలుసు కదా, ఇంక నేను గడిగడి చెప్తే బాగోదు. మరి నేను ఇప్పుడు అంటే ఎందుకంటే నాకు 2-3 వీడియోలు ఉన్నాయండి, అవే నేను వదులుతున్నాను. మన తొలి ఏకాదశి రోజు కూడా నేను వీడియో తీయలేదు. వీడియో తీసుంటే మీకు వదిలింది, కానీ ఆ వేళ వీడియో వదిలేనంటే పాత వీడియోలు ఉన్నాయి కదండి, ఇంకా 2-3 ఉన్నాయి, అవి వదిలాను. ఇది మాత్రం ఇప్పుడు తీస్తున్నాను, రేపు వదులుతానండి, మధ్య మధ్యన వదులుతాను. సరేనండి, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ హలో అండి, టీ పొడి కదండి వేసుకున్నాను నేను. ఎందుకు ఇలా వేసుకుంటానంటే ఈ రెండు అయినప్పటికీ ఇది ఒకటి ఉండగా మా వారికి చెప్తాను అనమాట, తీసుకొస్తారు, మా వారు తీసుకొచ్చారు. ఇవి శనగపప్పు అయితే నేను తీసుకొచ్చాను, పెరుగు డబ్బాకి వెళ్ళాను కదా, ఈ పెరుగు డబ్బాకి వెళ్ళాను కాబట్టి శనగపప్పు కొన్ని కొన్ని ఐటమ్స్ నేను తెస్తాను, కానీ ఆయన మాత్రం ఎక్కువ చిన్న చిన్నవి అయితే నేను తెస్తాను, పెద్దవి ఆయన తెస్తాను. ఇది ఎందుకంటే ఇలా వేసుకున్నాను, ఈ రెండు అయిపోయిన వెంటన మా వారికి చెప్తాను అయిపోయింది. పంచదార కూడా అలాగే చేస్తాను, అది మరి ఏమనుకోకండి, నాకు అలాగ అలవాటు అనమాట. శనగపప్పు ఏదైనా అవసరానికి పనికి వస్తాయి కదండి, ఇలాగ ఎత్తి పెట్టుకుంటున్నాను. ఖాళీ టైంలో ఉంటే ఖాళీ టైంలో ఇలాగ ఏదైనా ఒకటి ఎత్తి పెట్టుకుంటుంటానండి. అది ఊరగాయని అక్కడ మా హాల్లో పెట్టేశానండి, ఎందుకంటే టేబుల్ మీద పెట్టేశాను. ఎక్కువ ఊరగాయ అప్పుడప్పుడు యాపిల్ నేనైనా అడుగుతాం కదా కావాలనేసి. అదండి నాకు కొద్దిగా ఆరోగ్యం, అందుకే కొద్దిగా చూడండి బాగాలేను, కొద్దిగా ఆరోగ్యం బాగాలేదండి. అందుకు కొద్ది పాత వీడియోలు కూడా ఒక 4-5 ఉన్నాయండి, ఇంకా ఉన్నాయి. అందుకే అందులో ఒక వీడియో నేను ఏకాదశి రోజు, మన తొలి ఏకాదశి రోజు వదిలేశానండి. తర్వాత ఇంకొక 3 ఎన్ని ఉన్నాయండి. కానీ ఈ వీడియో మాత్రం నేను రేపు వదులుతానండి, రేపు సాటర్డే కదా, రేపు వదులుతాను. మరి ఈ వీడియోలు తీయాలంటే మీరు చెప్పండి, పలానా తీయండి, పలానా చెయ్యండి, పలానా చెయ్యండి అంటే మేము తీస్తాం. కానీ వీడియోలకి ఎక్కడ ఎతుకుతామండి, ఏటి ఎతుకుతాం? డైలీ నేను వీడియోలు వదులుతున్నాను, మీరు ఎవరు చూడట్లేదు అంటే డైలీ బ్లాగ్ అంటే ఏదో ఒకటి ఉంటుంది కదండి, ఏదో ఒకటి ఉంటుంది. ఇంట్లో ఏ కర్రీ అయితే నేను ఆ కర్రీ చూపిస్తాను. మీరు నా వీడియోలు చూస్తే కదా, నాకు ఎంకరేజ్ చేస్తే కదా నేను తీయడానికి. మీరు ఇక నుంచి అయినా సరే నా వీడియోలు చూడండి, నేను ప్రయత్నిస్తాను మంచి మంచి వీడియోలకి. లేదంటే ఒక మెసేజ్ పెట్టండి, ఇచ్చేయండి ఇచ్చేయండి ఇచ్చేయండి. ఒకటండి, నేను అందరిలా కాదు, నేనే వీడియో తీసుకోవాలి, నేనే వంట చేస్తూ వీడియో చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ స్టాండ్ పెట్టుకొని వంట చేస్తూ ఇక్కడ ఏదంటే ఏది వేసేటప్పుడు అటు చూడాలా, ఇటు వంట చెయ్యాలా, ఇవి వండుకోవాలా, ఏటి వేస్తున్నానంటే మాటలు నేనే ఇవ్వాలా, వంట నేనే చెయ్యాలి, డైరెక్ట్ మాటలు ఉంటాయి కదా, వంట నేనే చెయ్యాలా, డైరెక్ట్గా మాటలు నేనే ఆడాలా, ఏం వేస్తున్నానో చూసుకోవాలా, అక్కడ వీడియో నడుస్తుందో లేదో చూడాలా, ఇన్ని ఉంటాయి. ఇది అయిపోయింది అనుకో, ఈడు అయిపోయింది అనుకో, ఈరోజు ఒక 2 గంటలు 3 గంటలు వీడియో అయిపోద్ది. అది అయిపోయిన తర్వాత రాత్రికి దాన్ని అంతా సెట్ చెయ్యాలంటే 12 అలాగ అవుతుంది.
మీ ఎంత కష్టపడితే మీరు వీడియో అందులో ఒక ఇది చూస్తున్నారు. ఏం చూస్తున్నారంటే, నేను నాకు ఇదివరకు కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నానండి. నాకు టైటిల్ పెద్దగా రావండి. ఆ వీడియో కొంతమంది ఏంటంటే టైటిల్ బాగోకపోయినా వీడియో బాగుండదు, అందులో ఏమీ ఉండదండి. కానీ ఆ టైటిల్ చూసి వెళ్ళిపోతున్నారు. అలా కాదండి, ఇది మళ్ళీ చెప్తున్నాను, మీరు టైటిల్ కాదండి, వీడియోలోకి వెళ్ళండి. వీడియోలోకి వెళ్తే వీడియో బాగుందో లేదో మీకు 4-5 వీడియోలు చూసారనుకో మీకు అర్థమవుతుంది కదా. ఒక వీడియో బాగాలేకపోయినా 3 వీడియోలు ఉంటాయి కదా. టైటిల్ చూస్తున్నారు, చూసి టైటిల్ చూసిన వాళ్ళే చూస్తున్నారు. ఒక 4-5 ఛానళ్ళు ఉన్నాయండి, అస్సలు ఏమీ బాగోలేవండి పెద్ద ఛానళ్ళు. తర్వాత చిన్న ఛానళ్ళ కోసం చెప్తానండి. ఏంటి, మనం అందరం పెద్ద ఛానళ్ళకి లైక్ చేసేసి ఆ వీడియో చూసి మెసేజ్ పెడితే మనకి ఏటి వస్తుందండి? ఏమీ రాదండి. మనందరం ఉండిపోతామండి, అలాగే ఉండిపోయామండి. వాళ్ళు అలా చెప్తుంటారు, మనం అలా చేస్తుంటాం. ఇక నుంచి మాత్రం మనలో మనము మన ఛానళ్ళు మనం ఇంకా ఒక మెట్టు ఎక్కలేదు కదా, మనందరం కలిసి వాళ్ళు మన దీనికి ఎందుకు రారండి? పెద్ద ఛానళ్ళు మన దీనికి ఎందుకు మెసేజ్ పెట్టరు, ఎందుకు లైక్ చేయరు, మన వీడియో ఎందుకు చూడట్లేదు? మీరు అది అర్థం చేసుకోండి. దీనికి ఒకసారి నేను మాట్లాడతాను. నా ఆరోగ్యం బాగాలేదు, ఎన్నోసార్లు అనుకుంటున్నాను మాట్లాడతాను మాట్లాడతాను అని అనుకుంటున్నాను, కానీ మాట్లాడలేకపోతున్నాను. ఎందుకు ఏదో ఒకటి ప్రాబ్లం, ఏదో ఇంట్లో అన్నీ నేను ఒక్కదాన్నే చూసుకోవాలా, అవన్నీ చెయ్యాలా, అందుకని అర్థం చేసుకోండి. నన్ను మాత్రం మీ అందరు అమ్మాయిలు, ఆంటీలు, అక్కలు, అక్కలంటే ఉంటారు నాకు అక్కలు. ఏంటి, నేను చిన్నదాన్న పెద్దదాన్న అనేది పక్కన పెట్టండి, నేను ఎలా పిలిచినా పలుకుతాను, నాకు అదే ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే నన్ను ఒక అక్కనే పలుకుతాను, ఒక ఆంటీ అన్నే పలుకుతాను. నేను ఆంటీనే కదా, ఆంటీను, అమ్మమ్మను, నానమ్మను నేను ఒప్పుకుంటున్నాను. అలాంటప్పుడు మీరు ఎలాగ పిలిచినా నేను పలుకుతాను, ఒలే ఓసే కొట్టుకుంటాను. నాకు ఆ పిలుపు కోసం నాకు ఏం ప్రాబ్లం లేదు. నన్ను చాలామంది అమ్మ అంటున్నారు, చాలామంది మేడం అంటున్నారు, చాలామంది ఆంటీ అంటున్నారు. మీ అందరికీ నా దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. మనము ఇప్పుడు చిన్నది ఒక వంట చూసేద్దాం రండి, సరేనండి, ఓకేనండి. ఆ వంట చేసి చూసేసి మరి పెద్దగా ఇందులో ఏముండదు, అలాగని చూడడం మానేకండి. చూడండి, మాలత అంటే ఏ చూపిస్తుంది, బాగోలేదు కాబట్టి ఇలాగ వెళ్ళిపోతుంది. ఓకేనండి, మనం చూసి ఇదిగోండి కళాయి వేసుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి. నేను ఏం చేస్తున్నాను చూడండి. ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు.
కొద్దిగా వామన్నం కొద్దిగా మబ్బుగా ఉందండి, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. వామన్నం అందులో కడుపులో కూడా నాకు ఏం బాగాలేదండి, 2 రోజులైంది, ఎందుకో కానీ అస్సలు బాగోట్లేదండి. అందుకు వామన్నం చేసుకుందామని. ఇదిగోండి వాము బాటిలు కొద్దిగా ఏగింది కదా, అదే ఎండుమిర్చి కరివేపాకు అదిగోండి సరిపోద్ది. చూడండి వామన్నం ఏగిపోయింది. ఇదిగోండి అన్నం వేసుకుంటున్నాను. ఇదిగోండి అన్నం కొద్దిగా అన్నమేనండి. అన్నం ఇలాగ యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి సాల్ట్ వేసుకోవాలండి. కలుపుకున్నానండి చక్కగా. కొద్దిగా మరి కొద్దిగా ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ తీసుకోవడం కష్టం. కొంచెం ఇదిగోండి రెడీ అయిపోయింది మన వామన్నం రెడీ అయిపోయిందండి. వేడి వేడి వామన్నం చూడండి ఎంత బాగుంది. వామ్ అన్నం అన్నమాట. ఇలా చేశానండి. ఒకసారి మీకు దగ్గైనా రొంపైనా సరే, లేకపోతే మబ్బున్నే వర్షం పడినే కడుపులు నొప్పి వచ్చినాయి, నాకు ఎందుకో కడుపులో బాగోలేదండి 2 రోజులైంది, అందుకే వామన్నం చేసుకున్నాను. మీకు నచ్చిందండి. ఈరోజు వీడియో మన వీడియో చూడండి, చూశారు కదా. మరి మీ అందరు బాగుండాలని ఏడుకొండల వాడికి నేను ఎప్పుడు తలుస్తున్నానండి. మీరు బాగుంటే మేము బాగుంటామండి. నన్ను అర్థం చేసుకొని నా వీడియోని సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అందరికీ బాయ్ బాయ్ అండి. అందరికీ నమస్తే.